అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఐస్ గేట్ ద్వారా కస్టమ్స్ వాళ్ళకి ఐస్ గేట్ ద్వారా సమాచారం పంపిస్తారు. ఇక్కడ చూడండి, ice gate commerce portal central board of excise and customs అంటే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వీళ్ళు ఎవరైనా ఈ లైనర్స్ బుక్ చేసుకోవాలంటే ఐస్ గేట్ ద్వారా సమాచారం ఇస్తారు. ఈ ఐస్ గేట్ ద్వారా క్లియర్గా టీఐ అని ఇచ్చింది. ట్రాన్స్మి ట్రాన్స్షిప్మెంట్ ట్రాన్స్షిప్మెంట్ అంటే ఓన్లీ ఆ కంటైనర్స్ ఖాళీ ఇక్కడికి వచ్చినాయి, మళ్ళీ ఆ కంటైనర్స్ ఎక్కడైనా ఖాళీగా లేకపోతే ఇక్కడ దించేసి మళ్ళీ వెళ్ళిపోతాయి. దాంట్లో ఇదేంటంటే ట్రాన్స్షిప్మెంట్ హబ్గా ఉన్నటువంటి అదానికి సంబంధించిన విజింజం విజింజం పోర్ట్, కేరళలో విజింజం పోర్ట్, దానికి అక్కడ ఉన్న రద్దీ కారణంగా స్టోరేజ్ సమస్య వల్ల ఎంఎస్సి కంపెనీ ఎంటీ కంటైనర్స్ని కృష్ణపట్నం పోర్టుకి తీసుకొని వచ్చడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఉపాధి కోల్పోయిన పదివేల మందికి ఎలాంటి ఉపయోగం లేదు, ఉద్యోగాలు లేవు. ఆఖరణ రైతుకి ఎక్స్పోర్ట్ చేసే ఫుడ్ గ్రెయిన్స్ తమిళనాడుకు పోయి అదనం ఛార్జీలు పడుతున్నాయి. ఈ కంటైనర్ పోర్టు మూసేసినప్పటి నుంచి ఆ రైస్ కొని ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కూడా రైతుల దగ్గర ప్యాడీ రేట్ తగ్గించేశారు. మిర్చి, కాటన్, టొబాకో కూడా రైతులకి రేటు తగ్గించి ఈ అడిషనల్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు తమిళనాడుకి పోయి వెయిట్ చేసి ఇచ్చేదానికి ఆ రేటు భారం తగ్గించి రైతులకే నష్టం జరిగే పరిస్థితి వచ్చింది. ఇదేంటంటే నేను ఒకటి అడుగుతుండా అదానీ పోర్ట్ని, ఇతను నిద్రలేసి నకిలీ పత్రాలు, నకిలీ ఫోటోలు, నేను ఏడు గంటలకు మందు తాగుతున్నట్టు ఫోటోలు, నాకు వెయ్యి కోట్లు ఉన్నట్టు, ఈయన జీవితమే నకిలీ. నిజం చెప్తాడా కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ మంత్రి? ఆయన ఎన్ని కేసుల్లో ఎట్టిరుకున్నాడు? అన్నీ తప్పుడు పనులు చేసి, కల్తీ మద్యం, నకిలీ మద్యం, ఆయన జీవితం నకిలీ. కంటైనర్ టెర్మినల్ ఇక్కడే. ఆ ఆ కూత ఇది ఎవరిది? ఇది జగన్మోహన్ రెడ్డి పత్రిక, పుత్రిక. నా కోసం half page, more than half కింద కూడా మడవాల్సి వచ్చింది. ఇక్కడేనన్నావు కదా నాకు చంద్రమోహన్ రెడ్డి గురించి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎన్నికల వేళ టీడీపీ సోమిరెడ్డి విన్యాసాలు అన్నీ ఇన్ని కావు అని పెద్ద పెద్దది రాసావు ఇదంతా. నేను ఒక్క మాట అడుగుతుండా, జగన్మోహన్ రెడ్డి నీ పత్రికలో రాసావు కదా, గవర్నమెంట్ నుంచి ఇది నడుస్తుంది అని చెప్పి ప్లస్ అదానీ పోర్ట్ నుంచి ఇది యథాతథంగా కొనసాగద్ది అని చెప్పి ఆ సమాచారం ఆ కంపెనీలకు పంపించండి, నేను నమ్ముతా. అంతేగాని ఎంటీ కంటైనర్స్ ఆడ పెట్టి దేనికి ఇవి పోతున్నాయి, టీఐ అని చెప్పేసి క్లియర్గా మీ దాంట్లో I mean వాటిల్లో క్లియర్గా ఉంది. ఇదిగో ఇక్కడ కూడా subject vessel expected to call Krishnapatnam on fifteenth February to discharge transshipment empty containers. నేను నేను ఇచ్చినవే అయ్యి, ఈ మెయిల్స్ అన్నీ నేను ఇచ్చినవే. ఎంటీ కంటైనర్స్ ఎంటీ కంటైనర్స్ రెండు వేలు కాదు పదివేలు వచ్చినాయి, ఇరవై వేలు వచ్చినాయి. ఏడు కంటైనర్స్ ఖాళీ దింపుతారు, మళ్ళీ ఒక వెజల్ వచ్చి అదే కంటైనర్స్ ఎత్తుకోబోద్ది. అక్కడ అదిగోనయా ఎక్స్పోర్ట్ కోసం ఈ రెండు వేల రెండు వందల కంటైనర్స్ ఖాళీ వచ్చినాయి, ఇప్పుడు ఈ ఫుడ్ గ్రెయిన్స్ అన్నీ దాంట్లో ఎక్స్పోర్ట్ అవుతాయి, పలాని దర్బన్కి పోతాయి, లేకపోతే ఇంకో దగ్గరికి పోతాయి, చైనాకి పోతాయి అని చెప్పి చెప్పండి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ఒక్క రోజైనా ఈ రోజుకి అదానీ పోర్ట్ కంటైనర్ పోర్ట్ నుంచి ఇన్ని వెజల్స్ వస్తాయి, ఇన్ని వెజల్స్ పోతాయని షెడ్యూల్ ఇచ్చావా? ఫిబ్రవరి షెడ్యూల్ ఇచ్చావా? ఈరోజు ఆల్రెడీ ఫిబ్రవరి పదిహేడు. నేను చెప్పిన ఈ నెలలో అప్పుడు పద్నాలుగు వెజల్స్ వచ్చేవి, నెలకి ఎనిమిది వెజల్స్ తెప్పించండి. కాక నీ నీకు చాలా గొప్పోడు అని చెప్పి నేను పొగుడుతా. ఫిబ్రవరి ఆఖరి లోపల ఎనిమిది వెజల్స్, ఈరోజు పదిహేడు తేదీ, ఒక ఖాళీ డబ్బాలు తెచ్చి పారేసేసి ఏమి ఏమి చేయాలనుకుంటున్నారు మీరు? ఏమన్నా మీరు మీరు అంత అత్యంత ధనికుడు, ప్రపంచంలో ధనికుడు మాకు నష్టం చేస్తుంటే కాకాని మీద కోపంతో కాకాని మాఫియా నిన్న ఏమన్నాడు, ఉద్యోగస్తుల్ని తీసుకొని పోతాను వెజల్ అని చెప్పి మాట్లాడావు. ముందు రోజు స్టేట్మెంట్ ఇచ్చావు. ఎవరిని తీసుకోపోయినావు? ఆ కంటైనర్స్ పోయే లారీలను ఆపి లారీకి ఐదు పర్సెంట్ బాడుగు మీద కంటైనర్కి ఇంత వసూలు చేసి కోట్లు దండుకున్న మాఫియాని పక్కన పెట్టుకున్నావు. మీడియాలో చూడండి, మాఫియాని పక్కన పెట్టుకున్నావు. నువ్వు ఆ ఉద్యోగాలు కోల్పోయినా వాళ్ళని తీసుకోపోయినావా? వాళ్ళకి చూపించావా? ఏంటి ఇది నాకు అర్థం కాలేదు. మేము పోతే కంపెనీ మీడియా వాళ్ళు లోపలికి రాకూడదా? ఒకరో ఇద్దరు వచ్చి తీసేసుకు బయటికి వెళ్ళిపోవాలనా? ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి పోతే టోటల్ మీడియా ముందుకు వెళ్ళిపోవాలనా? ఏముందాడా ఖాళీ డబ్బాలు తీసేదానికి? ఇది కరెక్ట్ కాదు అంటున్నా.